యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామంది పిల్లలు అలుగుతూ ఉంటారు. అదేవిధంగా మధ్య వయస్కులు, కొంతమంది యవనస్తులు, ఈ విధంగా అలగటం అనేది అది పూర్తిగా ఒక సాతాను క్రియ. ఈ విషయం చాలామంది గ్రహించరు. అది ఎంత బలంగా పనిచేస్తుంది అంటే, ఆ దురాత్మ చాలా బలంగా పనిచేసి తినకుండా చేసి, తాగనివ్వకుండా చేసి, తనకు తానే కీడు తెచ్చే విధంగా మరి సాతాను ఆ విధంగా క్రియ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ఈ అలగటం గురించి మీరు నేనైతే చాలామందిని పరిశీలించి ఆ తర్వాత నేను చెప్తున్నది ఏంటంటే, అది ఒక పట్టుదలతో కూడిన చీకటి. దానిలో ఆ చీకటిలో ఏముంటుందంటే, సైతాన్లో ఆ దురాత్మలో ఏముంటుందంటే పట్టుదల అనమాట, పంతం, నేను సాధించాలి సాధించాలని లోపల గుచ్చుతూ ఉంటాడు సైతాను. దాంతో వెళ్ళి ఏంటంటే తిండి తినరు, మాట్లాడరు, మనుషుల ముఖాలు చూడరు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, అలగటం అనేది పూర్తిగా సాతాను క్రియ. ఈ విధంగా ఒక ఆమె, ఒక పెద్ద ఆమె అలిగి అలాగా కొంచెం వెనక్కి వెనక్కి జరుపుకుంటూ వెళ్ళి అక్కడ సెప్టిక్ ట్యాంక్లో పడిపోయింది ఆమె, ఇతరుల మీద అలిగి. చూడండి, ఈ విధంగా అలగటం వలన చాలా కీళ్ళు ఉంటాయి. మీకు ఒకసారి అలగటం వలన సైతాన్ ఏం చేస్తాడంటే, అని వాళ్ళు బెదిరించి అంటాడు, బెదిరించి అలా చేయి అలా చేయి, బెదిరించడానికి ఇది చేయి అది చేయి అని చెప్పేసి వాడు ప్రేరేపిస్తాడు. అలాంటప్పుడు నిజంగా వాళ్ళు ఏదో ఏదో బెదిరించాలని ప్రయత్నం చేస్తే చివరికి వాళ్ళకి కీడు వచ్చేస్తుంది, హాని వస్తుంది. ఇదైతే వాస్తవం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా అలగొద్దండి. అలగటం పూర్తిగా సాతాను చర్య, అదొక దురాత్మ, అంధకార శక్తులు, మరి సాతాను ఏజెంట్లు మాత్రమే. మరి అలగకుండా ఎప్పుడు కూడా మరి దేవుని దగ్గర మొరపెట్టండి. ఏదైనా కావలిస్తే మీకు పట్టుదల పంతం ఉంటే దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టి, ఆ పట్టుదల పంతం ఎందుకు ఉంటుందో, ఆ పట్టుదల ఏదో ప్రార్థించే విషయంలో పట్టుదల కలిగి ప్రార్థిస్తే కనుక దేవుడి మీ ఎడల కార్యాలు జరిగిస్తాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.